తహాసీల్దార్లతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ప్రభుత్వం పక్షాన అన్ని వేళలలో ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు జోడెడ్లాల పనిచేస్తూ ప్రజలకు ఉత్తమ సేవలు అందిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. మేడ్చల్ జిల్లా షామీర్పేటలోని నల్సార్ యూనివర్సిటీలో ఆదివారం నిర్వహించిన రాష్ట్ర స్థాయిలో ముప్పై మూడు జిల్లాల తహాసీల్దార్లతో ముఖాముఖి కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. Land revenue principal secretary Naveen Mittal, Medchal జిల్లా కలెక్టర్ గౌతమ్లు మంత్రిని సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు జోడెడ్లాల పనిచేస్తూ ప్రజలకు ఉత్తమ సేవలు అందిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని తహాసీల్దార్లకు సూచించారు. ప్రభుత్వ శాఖలలో అన్ని శాఖల కంటే రెవెన్యూ శాఖ ప్రత్యేకమైనదని, అంతేకాకుండా అన్ని సందర్భాలలో రెవెన్యూ సిబ్బంది ప్రత్యేక పాత్ర పోషిస్తారని మంత్రి అన్నారు. రాష్ట్రం మొత్తంలో సుమారు తొమ్మిది వందల డెబ్బై రెండు మంది తహాసీల్దార్లు ఉన్నారని, గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో ఉండే సమస్యలను ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యలను మీ ద్వారా తెలుసుకోవాలనే ఉద్దేశ్యంతోనే ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని మంత్రి అన్నారు. అంతేకాకుండా రెవెన్యూ చట్టాల సవరణలో క్షేత్రస్థాయిలో ఉండే సమస్యలకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలను కూడా అవసరమైన మేరకు పరిగణలోనికి తీసుకుంటామని మంత్రి వివరించారు.
ఆల్మోస్ట్ నేను సర్వీస్లో వచ్చి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. నైంటీ సిక్స్లో సర్వీస్ జాయిన్ చేసి నైంటీ సెవెన్లో అసిస్టెంట్ కలెక్టర్ అండర్ ట్రైనింగ్ ఆ రాష్ట్రంలో రావటం జరిగింది. తర్వాత వరంగల్లో ములుగు జిల్లాలో నేను సబ్ కలెక్టర్గా చేశాను. ఒక రెండు జిల్లా నేను కలెక్టర్ చేశాను, కృష్ణా జిల్లా, హైదరాబాద్ జిల్లా ఫైవ్ ఇయర్స్. అంటే నేను గుర్తు చేస్తున్నా, ఏదైనా సందర్భం ఉన్నదా అంటే అందరు తహసీల్దార్స్కి ఒక వేదిక మీద ఆహ్వానించి మన రాష్ట్రంలో ఎప్పుడైనా రెవెన్యూ మినిస్టర్ గారి స్థాయిలో ఇటువంటి మీటింగ్ జరగడం, కానీ నా నాకు అయ్యే సందర్భం అట్లా గుర్తుకి రాలేదు. This is the first time at the level of revenue minister all the tehsildars of the state are coming under one roof and ఈ ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఇది కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం వెనుక ఒక చాలా మినిస్టర్ గారికి ఒక థింకింగ్ ఉన్నది. ఎందుకంటే చాలా రోజుల నుంచి సార్ అందరికీ ఒకసారి పిలిచి అందరితో ఒకసారి మాట్లాడాలి, మీ కష్ట సుఖాలు వినాలి.
జిల్లా కలెక్టర్ గౌతమ్ గోత్రు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అయినటువంటి మన ప్రియతమ నాయకులు, మన అందరి వాడు, మన ఆత్మ బంధువు, మన రెవెన్యూ పూర్వవైభవం తీసుకువచ్చే మరో నిరంతర శ్రమజీవి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రెవెన్యూ ఉద్యోగుల సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ అప్పుడే పరిష్కరించే మన శ్రీశైలయ్య గారు నవీన్ పీటర్ సార్కి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలా ఇకపోతే ఈరోజు రాష్ట్రంలోని
ఉండొచ్చు, అది లోకల్గా రెసిడెన్స్ నేటివిటీ సర్టిఫికేట్ ఉండొచ్చు, లేకుంటే ఎనీ అదర్ సర్టిఫికేట్ ఉండొచ్చు. ఎగ్జామ్ టైంలో ఆ ఒత్తిడి ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే ఆల్మోస్ట్, ఎందుకంటే నేను హైయర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా చాలా సంవత్సరాలు పని చేశాను. చాలామంది స్టూడెంట్స్ అది మన డిపార్ట్మెంట్ దగ్గర ఆ టైంలో క్యూ కడతారు. అంటే వాళ్ళకి సర్టిఫికేట్ డిలే అయితే ఏదైనా నెక్స్ట్ అడ్మిషన్ తీసుకోవాలి, లేకుంటే ఎక్కడైనా వాళ్ళు జాయిన్ చేయాలి, ఇతర రాష్ట్రాల్లో వాళ్ళు స్టడీకి పోవాలి. సో అటువంటి సమయంలో మన టైం టు టైం మన యాక్టివిటీ అప్ టు డేట్ ఉంటే ఆ పబ్లిక్కి, మన పబ్లిక్ దగ్గర మన ఫేస్ ఒక ఎఫిషియంట్, ఒక హ్యుమానిటేరియన్, ఒక కంపాషనేట్ ఫేస్గా ట్రీట్ అవుతుంది. దాంతోపాటు ఇవాళ మీరందరూ ఉన్నారు, మినిస్టర్ గారు మనకు చెప్పేది ఏంటి అంటే మీతో కూడా కొంత ఇంటరాక్షన్ చేసి మీ సమస్యలు కూడా మనం వినడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నాము ఇక్కడ. ఎందుకంటే ఆ మీ స్థాయిలో ఉన్న సమస్యలు ప్రభుత్వం దృష్టిలో ఉంటే దాని మీద ప్రభుత్వం చాలా రెస్పాన్సివ్ వేలో అది సాల్వ్ చేయడానికి సిద్ధంగా ఉన్నది. అది నేను ప్రభుత్వం తరఫు నుంచి, మినిస్టర్ గారి తరఫు నుంచి నేను మీ అందరికీ ఒక, ఎందుకంటే సార్కి నేను చూస్తున్నా ఆల్మోస్ట్ నైన్ అండ్ హాఫ్.
సంవత్సరాల నుంచి ఒకటే క్యాడర్లో చేస్తున్నాం సార్, తహసీల్దార్ క్యాడర్లో చేస్తున్నాము. అవకాశం ఉంటే అంటే మాకంటే ముందున్న డిప్యూటీ కలెక్టర్లకి సెలక్షన్ గ్రేడ్ అనే ఒక కొత్త పోస్టు మీ ఆధ్వర్యంలో జరుగుతుందని ఆశిస్తున్నాము. దాంతోపాటు ఐఏఎస్ ఆఫీసర్లకి అంటే స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లకి ఒక పదిహేడు మంది ఐఏఎస్ అవకాశం ఉంది. అది ఇది రెండు కలిపి ఇచ్చేసిన తర్వాత మాకు కూడా ప్రమోషన్లకి క్లియర్ చేస్తారని మీ మీ ద్వారా తొందరలో మేము డిప్యూటీ కలెక్టర్ ప్రమోషన్లు పొందుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇవే కాకుండా అంటే ఓన్లీ వాహన సౌకర్య వాహనాలకు సంబంధించిన బిల్లులే కాకుండా మాకు అవసరం ఉండి మేము దాచుకున్న డబ్బుల్ని జీపీఎఫ్ డబ్బుల్ని కానీ, లేదా మేము అవసరం ఉండి ఎరువు లీవ్స్ అమ్ముకున్నా కానీ అవి కూడా చాలా కాలం పాటు ఆగిపోతున్నాయి సార్. అవి చిన్న చిన్న అమౌంటే, దాదాపుగా లక్ష రూపాయలు, యాభై వేలు, అరవై వేలు. చాలా మంది మాకు తహసీల్దార్ ఫోన్ చేసి అన్నకి ఇది ఒక్క పని చేపియవే, నేను నా బిడ్డ పెళ్లి కోసం అవసరం ఉండేది, ఈ నేను నా జీపీఎఫ్ పార్ట్ ఫైనల్ పెట్టుకున్నా కానీ రావట్లేదు, లేదా నాకు అవసరం ఉండి లీవ్ పెట్టుకుని ఉంటే ఆ శాలరీ కూడా రావట్లేదు అని అంటున్నారు సార్. ఆ ఈ చిన్న చిన్న అంశాలు కొంచెం చూస్తారని, తర్వాత ప్రతి చిన్న విషయానికి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసులు బుక్ చేయకుండా, అంటే అవసరం ఉన్నా లేకపోయినా డిపార్ట్మెంట్ యొక్క పర్మిట్ లేకుండా పర్మిషన్ లేకుండా కేసులు బుక్ చేయకుండా చూస్తారని, అన్ని డిపార్ట్మెంట్లకు ఉన్నట్లుగానే మనకు కూడా ఒక రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేసి ఆ అకాడమీ ద్వారా కొత్తగా వచ్చిన వారికి శిక్షణ ఇప్పించి నిష్ణాతులు చేస్తే వాళ్ళ పనిలో చాలా సులభంగా, వేగంగా ప్రజలకు సౌకర్యవంతంగా సేవలు అందిస్తారని ఆశిస్తూ తప్పకుండా ఈ చిన్న చిన్న కోరికల్ని తీరుస్తారని మీ మీద నిండు నమ్మకంతో ఉన్నాం sir. Thank you sir, thank you very much.
Fencing అలాగే సూచిక బోర్డులకు అలాగే తమరు ఖచ్చితంగా దాన్ని ఆదేశించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం సార్. ఇంకా తహసీల్దార్లకు సంబంధించిన ఇష్యూస్ కొన్ని నేను సబ్మిషన్ చేస్తాను సార్. మేము హక్కుల కోసం ఎంత కొట్లాడతామో బాధ్యతల కోసం కూడా అదేవిధంగా పనిచేస్తాం సార్. మా రెవెన్యూ మంత్రి గారు రెవెన్యూ శాఖ నా శాఖని సగర్వంగా చెప్పుకునే విధంగా శాఖను ట్రాన్స్పరెన్సీ పెంచే విధంగా మీరు ఏ ఆదేశాలు ఇచ్చినా మేము తూచా తప్పకుండా పాటించి మీకు మంచి పేరు దానికి మేము ఒక సైనికుల రాత్రి పగలు పనిచేస్తామని చెప్పేసి తమకి మాట ఇస్తున్నాం సార్. మీరు మాకున్న చిన్న చిన్న సమస్యలు కూడా పెద్ద మనసుతో మీరు చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మెయిన్గా తహసీల్దార్లకు కొంతమంది మిత్రులు చెప్పారు, వెహికల్ బడ్జెట్ సరిగ్గా రావట్లేదు సార్, వన్ ఇయర్ నుంచి బిల్స్ రావట్లేదు. మా అందరూ ఒకటే కోరిక సార్, మీ హయాంలో ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు కానీ కొంత మీరు ఏదైనా దయదలిస్తే యూనిఫామ్ వెహికల్స్ అందరికీ ఒకటే రకమైన వెహికల్ ఉంటే ఈయన తహసీల్దార్ వస్తున్న ఒక విషయాన్ని గుర్తింపు కోరుకుంటా ఉన్నాం సార్. అందరికీ కూడా కామన్ వెహికల్స్ ఉంటే కదా అక్కడ పోలీస్ వాళ్ళకి ఏ విధంగా ఉందో రెవెన్యూ వాళ్ళకి కూడా ఒక మేజిస్ట్రేట్కి అట్లా వెహికల్ వస్తే ఒక గుర్తింపు అనేది మేము కోరుకుంటా ఉన్నాం సార్. Thank you sir. అలాగే సార్, కొత్త మండలాల్లో మరి క్యాడర్ స్ట్రెంత్ లేదు సార్. ఎస్ సార్, అంటే అప్పీల్ సార్ అది. అలాగే కొత్త మండలాల్లో అలాగే పాత మనకు గతంలో ఇరవై ఐదు వేల మందికి ఒక మండల ఆఫీసు ఎనభై మూడులో నిర్మించారు సార్. మరి ఇవాళ చూస్తే నాలుగు లక్షలకు కూడా ఒక ఆఫీసు, మూడు లక్షలకు ఒక ఆఫీసు, ఒక మండల ఆఫీసు పనిచేస్తా ఉంది సార్. దయచేసి క్యాడర్ స్ట్రెంత్ను ఇంక్రీజ్ చేసే అవసరం చాలా ఉంది సార్. పాత రెవెన్యూ పాత జిల్లాలు కానీ కొత్త జిల్లాలో కూడా ఇంకా చాలా జిల్లాలో క్యాడర్ స్ట్రెంత్ నిర్మితం కాలేదు. కొత్త జిల్లాలో తహసీల్దార్లకు శాలరీస్ ఒక ముప్పై ఒక్క జిల్లాలో శాలరీస్ రావట్లేదు సార్. క్యాడర్ స్ట్రెంత్ లేక ఆరు వందల ఇరవై మండలాల్లో ఒక ముప్పై ఒక్క మండలాల్లో శాలరీస్ రావట్లేదు సార్. Thank you sir. అలాగే విఆర్ఓల విఆర్ఓ సమస్యల పైన మీరు హామీ ఇచ్చారు, విఆర్ఓ సమస్యల పైన కమిటీ చేశారు. అరవై ఒక్క సంవత్సరాల విఆర్ఏ వారసులు కూడా ఉద్యోగాలు చేయలేదు సార్. అలాగే విఆర్ఓలు సీనియర్ లేకుండా ఇతర శాఖలకు పంపించారు. ఈ సమస్యలు కూడా తమరు పరిశీలించాలని చెప్పేసి అప్పీల్ చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. Thank you sir. Thank you sir.
అప్పుడు కూడా ఈ విధంగా సమావేశం అవడం జరిగింది. కానీ దాంట్లో ఇంత మొత్తంలో రాలేదు సార్. ఈసారి అధికారికంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి తహసీల్దార్ కూడా మండలంలోనే కాదు ఇతర కార్యాలయాల్లో కానీ మినిస్టర్ పేషీల్లో పనిచేస్తున్నటువంటి వారు కూడా ఇక్కడ రావాలి అని చెప్పడం నిజంగా అభినందించదగ్గ విషయం సార్. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా ఈ రకంగా మనం సంవత్సరానికి ఒకసారి కలుసుకున్నట్లయితే మన సాధక బాధకాలు ప్రభుత్వ దృష్టిలో తీసుకుపోవడానికి చాలా మంచి పరిణామంగా నేను భావిస్తా ఉన్నాను.
సార్, తహసీల్దార్ అంటే మండలాల్లో పనిచేస్తున్న
వాడికి అందితేనే అది చట్టం ఇంప్లిమెంట్ అయినట్లు లెక్క. సో ఆ రోజు సాదా బైనామా తీసుకొచ్చి ఎంతో మందికి పాస్బుక్లు అయ్యేలాగా ఆ రోజు చేశారు. ఈ రోజు అదే పరిస్థితి ఉంది కాబట్టి మా తరఫున సార్ తహసీల్దార్లు యాక్చువల్గా నేను కూడా సంఘాల్లో కూడా చెప్పేవాడిని, ఇటువంటి మీటింగ్ పెట్టినప్పుడు ప్రభుత్వం ఆలోచన ఏముంది, ప్రభుత్వ ఆలోచన తగ్గట్టు మనం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. గతంలో పొరపాట్లు చేసిన వాళ్ళు ఉండొచ్చు, కొన్ని పద్ధతులు మనం కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగా రైతులందరికీ మేలు జరిగేలాగా, ప్రభుత్వానికి మంచి మంచి జరిగేలాగా ప్రతి ఒక్కరూ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. సో అది ఈరోజు అవకాశం వచ్చింది నేను కూడా మా తోటి కొలీగ్స్తో చెప్పుకోవడానికి సార్. తర్వాత కొత్త రెవెన్యూ యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్కరికి మనం ఫీల్డ్ మీదకి పోయి చూడాలి అంటే ఇందాక మేడం చెప్పినట్టు సర్వేయర్స్ లేరు సార్. మెయిన్ ఉన్న జిల్లాలో ఇద్దరు ముగ్గురు సర్వేయర్స్ అక్కడ ఏదైనా నేషనల్ హైవే కానీ ప్రాజెక్ట్ కానీ సర్వే అవుతుంటే దానికే సరిపోతుంది, సర్వేయర్స్ కొరత ఉంది. గ్రామ స్థాయి సిబ్బంది లేరు సార్. గ్రామంలో రైతులకు ఒక రైతు అందు ఒక విఆర్ఓనో సమ్ ఎవరో అందుబాటులో ఉంటే కనీసం అక్కడ చెప్పేవాళ్ళు. ఇప్పుడు మండల ఆఫీసు పోయింది, కలెక్టర్ గారి దాకా రావాల్సి వస్తుంది కాబట్టి అది పోవాలంటే గ్రామ స్థాయిలో సిబ్బందిని ఇవ్వాల్సి ఉంటుంది సార్. తర్వాత సార్ మనం ఇచ్చే బుక్స్ అన్ని కూడా ఐరిష్ పెట్టి తంబు పెట్టి ఇస్తున్నాం. చాలామంది ముసలి వాళ్ళకి ఈ కళ్ళు కనుగుడు పాడైపోయి వేలుముద్ర పడని వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. దానికి కూడా ఇందులో పరిష్కారం పెట్టాలని కోరుకుంటున్నాం సార్. ఆల్టర్నేట్ ఏదన్నా ఒకటి, చాలా ముసలి వాళ్ళు అది మార్చుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. తర్వాత సార్ ఇప్పుడు కొత్త చట్టంలో మనం రెవెన్యూ కోర్స్ తీసుకొస్తున్నాం కాబట్టి ఒక పది పన్నెండు సంవత్సరాలు మనం ఈ కోర్టు మ్యాటర్స్కి డిపార్ట్మెంట్ అంతా దూరం అయిపోయింది సార్. సో జిల్లా స్థాయిలో ఒక లీగల్ సెల్ ఉండేది సార్ ఇంతకుముందు కలెక్టర్ గారు కోర్టు పెట్టినప్పుడు. సో ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేసి లీగల్ ఎక్స్పర్ట్ని కనుక పెట్టినట్లయితే కోర్టు కండక్ట్ చేయటం, రైతుకి సరైన న్యాయం జరిగేలాగా అవకాశం ఉంటుంది సార్. సో ఈ కొత్త చట్టం ఇంప్లిమెంట్ చేయడం వల్ల పేద రైతుల ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఇందులో ఇన్వాల్వ్ అయ్యే ప్రతి ఒక్కరికి ఉంటుంది సార్. సో మేము ప్రభుత్వం ఇచ్చే ప్రతి సూచనని తూచా తప్పకుండా పాటి చేయడానికి పాటించడానికి అవకాశం ఉంది సార్. ఇంకోటి సార్, మనందరికీ తెలుసు కాసిన చెట్టుకే రాయాలని పనిచేసే నాయకుడికైనా అధికారికైనా కొన్ని ఆరోపణలు ఇవి చేస్తూ ఉంటారు సార్. అది మనం ప్రతిసారి బయట లోకంలో చూస్తూ ఉంటాం. ముఖ్యంగా సార్ తహసీల్దార్ల మీద ఆరోపణ చేయడం అనేది చాలా ఈజీ సార్, ఎందుకంటే మనం అందరికీ న్యాయం చేయలేం, చాలా విమర్శలు వస్తుంటాయి. జస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ సార్, అనేది అనుకోకపోతే జస్ట్ రీసెంట్గా సో మా దగ్గర షెడ్యూల్ ఏరియా కాబట్టి మా పై ఆఫీసర్లు పిలిచి మీ దగ్గర ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఎల్టీఆర్ ప్రపోజల్స్ ఇవ్వట్లేదు, నేను ఒక పది ఐడెంటిఫై చేసి పంపించాను సార్. పంపిస్తే సరే అది ఇంకా బుక్ అవ్వలేదు, ఈలోపు ఏమైందో తెలియదు, కలెక్టర్ గారి దగ్గర పిలిచి మీ దగ్గర డబ్బులు అడుగుతుంటారు కదా అని అంటారు. సింపుల్ ఆరోపణ చేస్తారు సార్. నేను కలెక్టర్ గారికి ఆ పది పేర్లు ఇచ్చి ఇది ఎస్పీ గారికి ఇచ్చి ఎంక్వైరీ చేయండి.
మరియు ప్రత్యేకంగా అన్ని జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన తహసీల్దార్ అందరికీ కూడా మేడ్చల్ జిల్లా తరపున మరియు ఈ వేదిక తరపున welcome sir. మనకి ఇక్కడ అన్ని జిల్లాల నుంచి ఎనిమిది వందల మంది దాదాపుగా తహసీల్దార్ ర్యాంక్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇచ్చేసి ఉన్నారు సార్. తమరికి తెలుసు అండ్ తహసీల్దార్స్ అందరికీ కూడా తెలుసు, గత పది సంవత్సరాల నుంచి నేను కూడా ఎల్ఆర్యూపీ స్టార్ట్ అయిన టైంలో సబ్ కలెక్టర్గా చేశాను సార్. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై వరకు నాతో పనిచేసిన తహసీల్దార్స్ కూడా పొద్దున కనపడ్డారు. నేను సబ్ కలెక్టర్గా పనిచేసినప్పుడు ఉన్న తహసీల్దార్స్ కరీంనగర్ నుంచి. మనకి మీ అందరికీ కూడా తెలుసు, రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటికీ కూడా రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ చాలా it went through lot of changes, చాలా చేంజెస్ జరిగినాయి. Not only అడ్మినిస్ట్రేషన్లోనే కాదు, రెవెన్యూ చట్టాల్లో జరిగినాయి చేంజెస్, అడ్మినిస్ట్రేషన్లో జరిగినాయి. మనము రెవెన్యూ చేసే వర్క్లో కూడా చాలా చేంజెస్. నేను సబ్ కలెక్టర్గా చేసి ఉన్నాను ఎయిటీన్ నుంచి ట్వంటీ, మళ్ళీ నేను రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్లో లేను. మళ్ళీ ట్వంటీ ఫోర్ జనవరి ట్వంటీ త్రీ అక్టోబర్లో రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్కి వచ్చేసరికి ఎంత చేంజ్ అయ్యింది అంటే నాకే మళ్ళీ నేర్చుకోవడానికి, అర్థం చేసుకోవడానికి కూడా చాలా నెలల టైం పడుతుంది సార్. సో దీని ద్వారా there lot of changes. ఇందులో కొన్ని మంచిగా జరిగి ఉండొచ్చు, కొంచెం అనుకున్నంత మంచి జరిగి ఉండకపోవచ్చు. సో దాని పర్యవసనమే మనకి మనం కొన్ని ప్రాబ్లమ్స్ కూడా గత ఎనిమిది నెలల నుంచి చూస్తూ ఉన్నాము. సో వాటిని సాల్వ్ చేయడానికి ప్రభుత్వము, గౌరవ మంత్రివర్యులు, ప్రభుత్వము, ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ చాలా ఫాస్ట్ గా, చాలా స్పీడ్ గా స్టెప్స్ తీసుకుంటున్నారు to solve all that problems. దాంట్లోనే మనకి రెవెన్యూ చట్టాల సైడ్ ఉన్న ప్రాబ్లమ్స్ ని మాక్సిమం సాల్వ్ చేయడానికి ఆ సొల్యూషన్ కొలికి వచ్చింది. But at the same time administration side కూడా ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నింటినీ కూడా సొల్యూషన్ కనుక్కోవడానికి ఆల్రెడీ ఆ ప్రాసెస్ లో ఉండటం జరిగింది. దానిలో భాగంగానే అన్ని లెవెల్స్ ఆఫ్ రెవెన్యూ ఎంప్లాయీస్ తో పర్సనల్ గా గౌరవ మంత్రివర్యులే ఇంటరాక్ట్ అవడానికి పూనుకోవడం జరిగింది. దానికి దానిలో భాగంగానే ఇప్పుడు tahsildar level of tahsildar cadre officers తో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. దానికి మన జిల్లా వేదికగా జరుపుకోవడం మా జిల్లా కూడా గర్వకారణము. అందున కూడా లా ఇలాంటి ప్రతిష్టాత్మకమైన లా యూనివర్సిటీలో జరుపుకోవడం ఇంకా గొప్ప శుభసూచకము. దీనికి సహకరించినందుకు నల్సార్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి అండ్ నల్సార్ యూనివర్సిటీ స్టాఫ్ అందరికీ కూడా మా తరఫున, రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు. Thank you.
సంకల్పంతో ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏంటో చాలా వరకు మీకు కూడా ప్రత్యక్షంగా నేను చాలా తక్కువ మందిని కలిసి ఉంటాను. పరోక్షంగా ఈ ప్రభుత్వం యొక్క మనసులో ఉన్న ఆలోచనలు, ఈ ప్రభుత్వం యొక్క విధి విధానాలు, ఈ ప్రభుత్వం పేదోడు పక్షాన్ని ఎలా పనిచేయాలని తపన పడుతుందో మీరు ఇంటానే ఉన్నారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో మార్పు కావాలి, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమనే కొటేషన్ ఏదైతే ఉందో, ప్రధానమైన మార్పు తెలంగాణ రాజ్య రాష్ట్రంలోని రైతాంగం, భూమున్న ప్రతి ఒక్క ఆసామి కూడా ఈ ధరణి అనే ఈ పోర్టలతో వారు అనుభవించిన కష్టాలు, బాధలు వారికి విముక్తి కలుగుద్దని పూర్తిగా విశ్వసించే ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని కేవలం ధరణితోనే ఈ ప్రభుత్వం వచ్చింది అని తప్పకుండా చెప్పక తప్పదు. నేను ఎవరినో విమర్శించడానికి చేయటంలే, ఇది విమర్శ కాదు. ఎందుకంటే సచ్చిన పాముని ఎన్నిసార్లు చంపినా అది సచ్చిన పామే. ఫలానా ఫలానా అన్నదానికంటే మన మార్కు ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది మనం చేయటానికి ఉన్న తపనలో భాగంగా ఆ చేయటానికి మీకున్న అడ్డీల్స్ ఏంటో ప్రత్యక్షంగా ఒకసారి మీ ముందే కూర్చొని మీ సమస్యలు ఇందాము అన్న దాంట్లో భాగమే ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా విషయాలు చెప్పారు. అది ఎన్నికల టైంలో ట్రాన్స్ఫర్స్ విషయం. దీన్ని మొన్న అనేక సందర్భాల్లో మీ సంఘ నాయకులు ఎప్పుడన్నా వన్ టు వన్ నేను మెట్ల గారు కూర్చున్నప్పుడు మీ రవీంద్ర రెడ్డి గారు కానీ, లచ్చిరెడ్డి గారు కానీ, మిగతా మీ మిత్రులు, మా తోబుట్టులు, ఆడబిడ్డలు, అన్నా మార్చండి అన్నా, ఎందుకన్నా, అదన్నా ఇదన్నా అని డెఫినెట్ గా మీ ప్రజెంటేషన్లో ఎక్కడా లోపం లేదు. అయితే అసలు మన పరిపాలన ఏంటి, మన పరిపాలనలో ప్రజలేం కోరుకుంటున్నారు, ఆ దిశగా మనం పయనం చేస్తున్నామా లేదా అనేది రెవెన్యూ మంత్రిగా నేను కానీ, గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కానీ, అధికారుల్లో ప్రధానమైన మొదటి ప్లేస్లో ఉన్న నవీన్ మిట్ల గారు కానీ ఏం చేస్తే బాగుంటది అనే దాంట్లో డెఫినెట్గా ఆలోచించే దాంట్లో ఉన్నాం. తప్పకుండా ఈ రాబోయే కొద్ది రోజుల్లోపే మీ సంఘ నాయకులతో మరొక్కసారి చర్చించి అది ఎలా చేస్తే పరిష్కారం దొరుకుద్దో ఆ దిశగా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, సామాన్య ప్రజలకి కూడా మంచి సర్వీసు ఇవ్వగలిగే విధంగా, ఈ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాకుండా ఉండే విధంగా, మీ అభిప్రాయాలకు భిన్నంగా కంటే కూడా నేను ఇవాళ మంత్రిగా ఒక నాలుగేళ్ళు ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంటా, మీరు అరవై ఒక్క ఏళ్ళ వరకు మీరు సర్వీసులో ఉంటారు. కానీ నాకు ఇచ్చిన అవకాశాన్ని, మీరు చేసే సర్వీస్ చేసే ప్లేస్లో మీకు ఇచ్చిన అవకాశాన్ని కానీ, మనం ఎన్ని సంవత్సరాలు ఎన్ని తరాలు ఉన్నామన్న దానికంటే మనం టైంలో చేసిన మంచిని తప్పకుండా మంచి చేస్తే అది గుర్తు పెట్టుకుంటారు సామాన్య ప్రజలు. చెడు చేసినా గుర్తు పెట్టుకుంటారు అదే ప్రజలు. మంచి చేయాలనే తపన తప్ప వ్యక్తిగతంగా ఈ హాల్లో కూర్చున్న వారు కానీ, ఇంకా కపుల్ ఆఫ్ ఐదుగురు పది మంది రాని వాళ్ళకి కానీ, నేను ఎక్కడన్నా మీరు ఏదైనా ఫంక్షన్లో ఇతరత్ర ఎదురు పడితే నేను నా రెవెన్యూ వ్యవస్థలో ఉద్యోగస్తులని కొద్ది మందిని మాత్రమే గుర్తుపట్టగలుగుతాను. ఎవరి మీద ఏ రకమైన కోపం నాకు లేదు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పనిని డివిజన్ చేసే దాంట్లో మనకిచ్చిన అవకాశాన్ని ఈ ప్రభుత్వం యొక్క పేరు ప్రఖ్యాతులు, ఈ ప్రభుత్వం మీద ఏ విశ్వాసంతోనైతే సామాన్య ప్రజలు, ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు, ఈ హాల్లో కూర్చున్న వాళ్ళు అందరూ కూడా రైతు కుటుంబం, రైతు రిలేటెడ్ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే more than ninety ninety five percent ఉంటారు. Am I right? ఈ సామాన్య ప్రజలు, ఈ చిన్న రైతులు, ఈ గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రజలు, వారికి ఏ రకమైన సర్వీస్ ఇవ్వాలనే తాపత్రయం తప్ప నా ఉద్యోగస్తుని, నా కొడుకునో నా బిడ్డనో.
Bhavana News Channel, please like, share, subscribe.